యాభై నాలుగు ఫోన్ చేస్తే
కామ్రేడ్ బందెల నరసయ్య తన జీవితాంతం శ్రామిక వర్గానికి, కార్మిక వర్గానికి సేవ చేస్తూ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్లో చేరి యూనియన్ అభివృద్ధి కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తూ, ప్రధానంగా రాష్ట్ర ఏఐటీయూసీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఇచ్చిన పిలుపులో భాగంగా అన్ని కార్యక్రమాల్లో కార్మికుల హక్కుల కోసం పాల్గొంటుండేవాడు. కానీ వారు గత కొంతకాలంగా అనారోగ్యానికి గురవటం, రాత్రి వారు తుదిశ్వాస విడిచిండ్రని తెలిసిన వెంటనే తీవ్రమైనటువంటి భ్రాంతికి లోనైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ హక్కుల కోసం, సింగరేణి కాలరీసు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏఐటీయూసీ నాయకత్వాన్ని చేపట్టినటువంటి అనేక ఉద్యమాల్లో ఆయన ప్రముఖ పాత్ర వహించినాడు. అదేవిధంగా ఏఐటీయూసీ రాష్ట్ర సమితి సభ్యులుగా, Singareni collieries workers central committee సభ్యులుగా కొత్తగూడెం బ్రాంచిలో కీలకమైన పాత్ర పోషించిన వారు కామ్రేడ్ బందె నరసయ్య. అదేవిధంగా సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులుగా కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపులోనూ, అది ముఖ్యంగా కార్మికుల సమస్యలతో పాటు, వ్యవసాయ కార్మికుల సమస్యలతో పాటు, గతంలో దళిత హక్కుల పోరాట సమితి బాధ్యతలు కూడా రాష్ట్ర సమితి బాధ్యతలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో పర్యటన చేసి వారి హక్కుల గురించి నినదించినటువంటి మహా కార్మిక నాయకుడు కామ్రేడ్ బందె నరసయ్య. వారి మృతికి ఏఐటీయూసీ రాష్ట్ర సమితి, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర సమితి నుంచి ప్రగాఢ సంతాపాన్ని తెలుపుతూ వారి కుటుంబ సభ్యులకు సానుభూతిని ప్రకటిస్తున్నాం.